Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకా సామాన్లు అయితే తోమేసినానులేండి. ఇంకా మా ఇంటి అయితే నీళ్ళు తెచ్చేసి ఇంకా పనికైతే పోయినాడు. ఇంకా పిల్లలు అయితే పనుకొని ఉండరులేండి, ఇంకా లేయలేదు. ఇంకా పనుకొని లే అనేసి ఊరికే అయిపోయినాను. ఇంకా టైం ఉంది కదా అందుకనేసి ఇంకా తెల్లారుతా ఉంది ఇప్పుడే. ఇంకా వంట అయితే చేస్తానులేండి పనుకుపోయేదానికి, అందుకే టైం అయిపోతుంది. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి, మనం సొంపు నిండిపోయిండే అందుకనేసే ఇంకా బేస్తారమే బట్టలు అయితే వేసేసినానులేండి. ఇంకా సామాన్లు అయితే సర్దుకుంటానులేండి. ఇంకా సామాన్లు అయితే సర్దుకుంటానులేండి, టైం అయిపోతుంది అందుకనేసే ఇంకా తొందరగా అయితే సర్దుకొని ఇంకా పోవాలా, వంట అయితే చేయాలా, ఇంకా చేయలేదు. ఇంకా సామాన్లు అన్నీ తోమేసి శైలునే తోమేస్తూ ఉండే, తనకి ఎగ్జామ్ అయితే పడింది లేండి, అందుకనేసి హోంవర్క్ అయితే రాసుకుంటుంది. లేకపోతే పాపం కడుపు పెడుతుందండి, నేను సాలే వస్తాను కదా అనేసి పాపం హెల్ప్ చేస్తుంది శైలు అయితే. ఇంకా తనంత హెల్ప్ చేసేదానికి నాకు కొంచెము చేసుకునేదానికి బాగుంటుంది. పిల్లోళ్ళు అయితే హెల్ప్ తీసుకుంటాను, అన్ని దాంట్లోనూ హెల్ప్ అయితే చేస్తారు. లేకపోతే నేను ఆడ నిలుచుకొనే పని చేయాలి కదండి, అందుకనేసి సాలైపోతుంది ఒక్కొక్కసారి. ఒక్కోసారి రేషన్ బాగా పారుతుంది, ఒక్కొక్కసారి పారలేదు. అడ్జస్ట్ చేసుకొని పోతాము, ఇంకా ఏం చేసేకి అయ్యలేదు. ఇంకా అన్నీ నేను మా ఇంటి ఆయనే చూసుకుంటాంలేండి, ఫ్యాక్టరీలో ఎవరు అయితే లేదు, నేను మా ఇంటి ఆయన ఇద్దరే ఇంకా చేసుకుంటూ ఉంటాము. ఇంకా పారని పారకపోని మాడు మూసుకున్నప్పుడు వానాకాలం అయితే చాలా రిస్క్ మా పని, రేషన్ పారలేదు. ఇంకా ఎండాకాలంలో అయితే సూపర్గా పారుతుంది. ఇంకేం చేసేది, చేసుకొని పోవాలి, ఇంకా అదే చేసేది. వేరే పని ఏది రాదు చేద్దాము అంటే చూడాలి, ఇంకా ముందరికి ఏమైనా వేరే దానికి పోతామా లేకపోతే దీంట్లోనే ఉంటామో తెలీదు. ఇంకా శైలుకైతే చాలా ఎగ్జామ్ ఉంది, చాలా రాసుకుంటా ఉన్నారు. ఒక వారం నుంచి రాఘవేంద్రకి ఉంది లేండి, ఇద్దరు అయితే రాసుకుంటా ఉన్నారు. ఇంకా నేను సామాన్లన్నీ జోడించుకొని ఇంకా వంట అయితే మొదలు పెట్టాలి, ఇంకా టైం ఉంది కదా అనేసి ఇంకా అన్నీ సర్దుకుంటా ఉన్నాను. లేకపోతే తొందరగా ఎంత తొందరగా లేస్తానో, ఈ చలికి అసలు లేబుద్ది అవుతలేదు. ఎంత మాడు మూసుకొని ఉంది అంటే అంత మూసుకొని ఉంటుంది. పొద్దున్న పూట్ల అయితే మంచు భలే కనిపిస్తుంది లేండి, తెల్లారితో చూస్తాను కదా, మంచు అయితే సూపర్గా కనిపిస్తూ ఉంటుంది, బాగుంటుంది చూసేదానికి. బయట మీ ఊర్లోనూ అట్లే ఉంటుందా? మా ఊర్లో అయితే భలే ఉంటుందిలేండి చూసేదానికి. ఇంకా వంటకైతే పెట్టేసినాను లేండి. ఇంకా కారం చట్నీ అయితే చేసినాను. కారం చట్నీ చేసి దో శనగిత్తనాల చట్నీ కొంచెం చేసినాను. మా ఇంటాయనకి మా రాఘవేంద్రకి కారం దోశ అంటే చాలా ఇష్టము, ఇంకా అందుకే చేసి పెట్టమని చెప్పినారు. ఇంకా అవే చేస్తాను నన్ను, బాగా తింటారండి కడుపుని, ఇంకా అందుకనేసి ఇంకా ఇద్దరికి వేస్తాను. శైలు అయితే తినదు, శైలు కొంచెము కారం తక్కువ తింటుంది. మా రాఘవేంద్రకి అయితే కారం అంటే కారం కావాలంటాడు. ఒకరు అట్లా ఒకరు ఇట్లా ఉండారు మా ఇంట్లో.
ఇంకా మీ ఇంట్లోనూ అట్లే ఉంటారా, ఒకరు అట్లా ఒకరు ఇట్లా, ఏం చేసాక అయ్యలే. వాడైతే కారం అయితే సూపర్గా తింటాడు. ఇంకా ఎగ్ కావాలనేసి ఇంకా రెండు ఎగ్ తెప్పించి ఇంకా పలుగొట్టు అయితే చేయించినానులేండి. పిల్లలు తింటా ఉండారు, నేనైతే వేడివేడిగా వేసిస్తాను. ఇంకా పనుకుపోయి ఇంటికైతే వచ్చేసినానులేండి. ఇంకా మా ఇంటి ఆయన నైట్ చేస్తున్నాడు కదా, ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోయినాడు. ఇంకా నన్ను ఆడ వదిలేసి జామున్ అయితే తీయిచ్చే, కొంచెం కడుపు నొప్పి నాకు, అందుకనేసి ఇంకా జామున్ తీయిచ్చే తినమని. ఇంకా నేను రెండు తిని ఇంకా పిల్లోళ్ళకైతే తీసుకొని వచ్చినాను, పిల్లోళ్ళు తింటారు కదా అనేసి. ఇంకా అట్లే ఆడ నెయ్యి అమ్ముతా ఉండ్రి డైరీలో, ఇంకా తక్కువ ఆడైతే ఇదే బట్టలు ఆడ తీసుకుంటే నూట ఇరవై రూపాయలు తెస్తారు.
The next day.
ఇంకా ఇదైతే హ్యాపీ సండే అండి, సండే రోజు. ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్ చాలా గలీజ్ అయింది, నెల అయిందండి క్లీన్ చేయకుండా, అందుకే కొంచెం గలీజ్ అయిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటాను లేండి నేను. ఇంకా వారం నెల అయిపోయింది కదా క్లీన్ చేయకుండా అన్ని, అందుకే నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటా. టైం ఉండదండి చేసేదానికి, చాలా అయిపోతుంది ఫ్యాక్టరీలోనే. ఇంకా పిల్లోళ్ళంతా పాపం చాలా హెల్ప్ చేస్తారు ఇట్లా టైంలో నాకు. ఇంకా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసి మొత్తం దించి ఇచ్చినారు. ఇంకా నేనైతే క్లీన్ చేసుకుంటాను లేండి. ఇంకా అంతా కడిగేసినాను, ఇంకా దేవుడి దాంతే ఆడ పెట్టేసినాను లేండి. మ్యాగీ అయితే నాష్టకు చేసుకుందాం అనేసి ఇంకా మా ఇంటి ఆయన అయితే నైట్ చేస్తున్నాడు, రాలేదు. అందుకే ఇంకా మ్యాగీ చేసుకొని తిందాం నాష్టాకి అనేసి. ఇంకా కొన్ని బట్టలు ఉండే, బేస్తారం వేసింటాం కదా పిల్లోళ్ళు స్కూల్ బట్టలు ఉండే, ఇంకా ఉతికేస్తే పిల్లోళ్ళు అయితేను. ఇంకా అట్లే ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసింది కదా, కడిగితే అవన్నీను. ఇంకా కడిగినవన్నీ ఆడ బార్లేసినాను. ఇంకా అన్నీ వేసేసి ఇంకా రాఘవేంద్ర చూడండి ఎట్లా పనుకొని ఉండాడో. ఇల్లంతా కసు దొబ్బేసి మళ్ళీ ఇడంతా దొబ్బుకున్నాను. శైలు చూడండి సామాన్లు వేసినాను తోమెక్కి, పాపం తోముతా ఉంది. ఇంకా అదే చెప్తా ఉంది, చూడ చిన్నపిల్లలతో పని చేపిస్తావు మమ్మీ, నీ మీద కేసేస్తాను అట్లా ఇట్లా అని చెప్తా ఉందిలేండి. బాగా మాట్లాడుతూ ఉంటుంది, హెల్ప్ చేస్తుంది. ఇంకా నేను సామాన్లు తోమినాను కదా, వాటర్ క్యాన్లన్నీ శైలు తోమేస్తూ ఉంది, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడతాం కదా అనేసి. ఇంకా వీడైతే నా డ్రామాలు చేస్తున్నాడులేండి నా దగ్గర, కొనుక్కొని నటిస్తున్నాడు. ఇంకా మా ఇల్లు చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా పెట్టుకున్నాము వంటింట్లో. ఇంకా అన్నీ కిందకి దించినాను కదా, అందుకే అట్లుంది లేండి. ఇంకా శైలు అయితే అన్నీ తోమేసి బార్లేసింది. ఇంకా శైలు అయితే పెట్టేసిందిలేండి అన్నీ జోడించేసి.
నీకు తలనొప్పి కానీ మెత్త దున్నపు
చూడండి ఎట్లా పనుకున్నాడో దున్నపోతాడు, లేపిస్తా ఉంటే లేస్తా లేదు.
అది మమ్మీ కానీ ఇంకేనా.
ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటాను లేండి, చాలా గలీజ్ అయితే అయిపోయింది. మొత్తం క్లీన్ చేసుకొని బండ్లు అయితే కడుక్కోవాలా. అందుకనేసి మా ఇంటి ఆయన వచ్చే లోపల ఇవన్నీ చేసుకొని వేస్తే ఇంకా మా ఇంటి ఆయన ఫ్రీగా బాగా కొనుక్కుంటాడు. ఇంకా ఆయన వచ్చేటప్పుడు అయ్యలేదు, అందుకనేసి ఇంకా టిఫిన్కి అయితే మ్యాగీ అయితే చేసేస్తాను లేండి. ఇంకా మ్యాగీ అయితే రెడీ అయిపోయింది, ఇంకా తినేస్తున్నాము.
ఇంకా తినేసి ఇంక ఇంట్లో పని మళ్ళీ చేసుకోవాలా, ఆ పిల్లోళ్ళు ఆకలి అనేసి ఇంకా అందుకే వాళ్ళకైతే టిఫిన్ అయితే చేసేసినాను లేండి. ఇంక ఇదైతే క్లీన్ చేసేసినాను ఇల్లు, ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత నీట్గా ఉందో. అప్పుడే చూస్తారు కదా ఎట్లున్నది. ఇంకా దేవుడి సామాన్లన్నీ ఎత్తి పెట్టేసినాను. ఇంకా నీళ్ళు పోసుకుందాము, రేపు నీళ్ళు పోసుకొని అన్నీ క్లీన్ చేసుకుందాం అనేసి ఇంకా అన్నీ ఎత్తి పెట్టేసినాను. గూడ్లంతా క్లీన్ చేసుకున్నాను దుమ్ము కొట్టేసి, అందుకనేసే. ఇంకా చూడండి బాగుంది, ఇప్పుడైతే నీట్గా కనిపిస్తూ ఉంది.
ಎಷ್ಟು ತಾಗ್ಬಿಟ್ಟಿದೆ ಅಂది. ಥೂ, ಸಿಗಿಲ್ಲ.
ఇంకా గ్యాస్ అంతా కడుక్కున్నాను. ఇంకా పేపర్లన్నీ వేసినానులేండి, పేపర్లన్నీ మార్చుకొని ఇంకా పేపర్లు అయితే వేసేసుకున్నాను. ఇంకా చూడండి బాగా కనిపిస్తుంది కదా ఫ్రిడ్జ్ అంతాను క్లీన్ చేసుకో. పిల్లలు పిల్లోళ్ళే సర్దేసినారు, అవి రెండు పెట్టాక అయితలేదు నాకు. ఇంకా మా ఇంట్లో వచ్చినాక పెట్టాలా. ఇంకా అవన్నీ కడుక్కొని నీట్గా పెట్టినాను. ఇంకా ఇవైతే పెట్టేసినాను లేండి కడిగేసి. ఇంకా రాఘవేంద్ర క్యారీ అది భోజనం ఎత్తుకుపోయింది, అవి క్యారీ అయితే. ఇంకా మా ఇంటి వచ్చిన తర్వాత అవైతే పెట్టిపిచ్చేస్తాను. ఇంకా అంతా కడుక్కొని క్లీన్గా తుడుచుకొని అన్నీ చేసుకున్నాను. ఇంకా లోపలంతా గలీజు ఉండే అదంతా ఎత్తినారు పిల్లోళ్ళు హెల్ప్ చేసి ఇంకా పెట్టేసినాము. ఇంకా రాఘవేంద్ర అయితే పనుకొనేసినాడు లేండి. వానికి చెప్పినాను కదా చంపల కాడ కొంచెం గుళ్ళులు వచ్చేసినాయి అనేసి, అందుకే ఇంకా పనుకొనేసినాడు. ఇంకా బయట అంతా చెత్తలు నొక్కొనేసి ఇంకా అవైతే సామాన్లు కడుక్కుంటాను కింద. ఇంకా నేను ఇవన్నీ బెడ్షీట్లన్నీ బయట వేసినాను. కొంచెం తేమ ఎక్కువైపోయింది, వాన వస్తుంది, ఇది మాడ మూసుకొని ఉంది కదండి, అందుకనేసే చల్లగా అయిపోతాయి. కోతులు చూడండి వారం వస్తే చాలు నాతో భలే ఆడుకుంటాయి ఇవి. వారం వారము వీటిని తరిమేదే సరిపోతుంది నాకు. చూడండి ఏం పరిగెత్తుకొని వస్తుందో. ఫ్యాక్టరీలోనూ అట్లే, ఇక్కడ ఇంటికాడ వచ్చినాను ఇట్లే ఉంటుంది, ఫ్యాక్టరీ కాడను అట్లే వస్తాయిలేండి నా దగ్గర. ఇంకా ఈడైతే వస్తాండే ఏం చెయ్యవు, ఎత్తుకొని బట్టలన్నీ పీకి పెడతా ఎత్తుకొని, అందుకనేసే ఇంకా గదురుతా నన్ను కట్టెత్తుకొని. ఇంకా బెడ్షీట్లు తలముట్లు అన్నీ బయట వేసేసినాను. ఇంకా ఫ్రిడ్జ్ కవర్ అయితే ఉతికేసినాయిలేండి చేతిలోనే, వాషింగ్ మిషన్కి వేయలేదు మొన్న, అందుకే అన్నీ ఉతికనేసినాను. ఇంకా చూడండి పిల్లోడు పనుకోండా, రాఘవేంద్ర లేయలే, శైలు బొమ్మలు పెట్టుకొని చూస్తూ ఉంది. శైలుకైతే నీళ్ళు పెట్టినాను, ఇంకా రెండుసేపు ఉంటే పోసుకుంటానని చెప్పే. ఇంకా గూళ్ళంతా క్లీన్ చేస్తాను. ఏమేం వాగుతాండవు?
చూడమ్మా, ఐదు రూపాయలు అంటారు. ఏం అప్పుడు రూపాయి ఇచ్చేవాళ్ళు కాదు మాకే. నేనే సంపాదించుకొని నేనే తిన్నాను. వీళ్ళకి మేము తెచ్చి పెడతాను కూడా బాధపడతారు. ఐదు రూపాయలే నాకు, పది రూపాయలే నాకు.
నేను చెప్పింది యాభై రూపాయలు.
యాభై రూపాయలు అంట చూడమ్మా.
తెగిరా గొంగ.
వాళ్ళ తెచ్చా నీకోసం.
ఏమి?
బొబ్బట్టు వేడి వేడిగా ఉంది, తినేయండి.
తినేస్తా రా, నీకేసిస్తా ఒక ప్లేట్లో. నెయ్యి ఎత్తుకొస్తాను. ఎల్లప్ప ఇది కాలేదు వేసాక నా చేతిలో. అదే అవి ఇగో రెండు ఇవన్నీ వేసి ఇగో ఇది తీసి కడుగుతుంది ఇవన్నీ.
అదే
ఇవి వేసే రాఘవేంద్ర, అవి వేసే కొత్తలేదు.
ఆఫ్ చేయి.
సరే. మా ఇంటైనా నైతే తెచ్చినాడు ఓಳುగులకి,
ఇగో ఇట్లా అమ్మో ఇట్లా వేయాల
భలే ఇష్టం మా ఇంటాయనకి ఓಳುగులు వేయాలి. ఏ గంట సేపు తనకులాడినాం మేము. రాఘవ చూడరా ఎంత బిర్యానీ వేసేసా మీ డాడీ.
చూడు కరెక్ట్గా. ఇడు ఇక్కడ చూసుకోవాల, అది ఎట్లుంటుందో అది చూసుకొని వేసుకోవాల.
ఎట్లా?
ఇగో ఇట్లా,
అట్లే ఎంత బిర్యానీ వేసేస్తావే? ఏ అట్లా కాదు, బయటకు వచ్చేది అది.
ఇగో ఇగో అంతే.
బర్రే ఎంత సింపుల్గా వేసేసే చూడు, గంట సేపు ముక్కినావు.
ఏమన్నా కానీ ఐడియా ఉందా అప్ప?
అవునులే అబ్బా, మీకుంది ఐడియా. నెయ్యి ఎత్తుకొని పదా, ఒళుగులేసిస్తా తిందు.
సరే లైట్ ఆఫ్ చేయమా.
ముందు వంట చేయాలా నేను?
కరెంట్ బిల్ కట్టేసి వచ్చిన
అవునా? ఎంత?
ఆరు వందల
ఇది బాగుంది కదా.
బాగుండవులే పిచ్చిదానా.
గుండు కొట్టించేద్దాంలే, వెయ్యి రూపాయలు వస్తుంది. అవు బట్టలకు పుట్టినరోజుకు డబ్బులు లేవని కానీ ఎట్లా గుండు కొట్టించేసి దాన్ని అమ్మేస్తే రెండు వేలైనా వస్తుంది. ఏమో
ఇందా వేసుకుని తిందురా. ఎన్ని రెండేసేదా?
పెట్రోల్ వేయించుకుని వస్తా. నాకు ఒకటే, అందుకు ఒకటి ఇచ్చేయి.
ఇగో వీడు తిండు, వానికి ఇష్టం లేదంట.
ఎలా?
ఏరా చూడు, మమ్మీకి ఒక దిద్దాము, ప్రేమగా చూసుకుంటుంది మమ్మల్ని అనేది ఏమైనా ఉందా? అది చూడండి, వాళ్ళ నాన్న మందు తెచ్చినాడు, పెన్లు ఎక్కువైపోయింది శైలుకి, అందుకేసుకుంటా ఉంది. మూత ముయ్యమా, మూత పడేస్తున్నారు ఏడో.
ఈడ పెడితే చూడు డాడీ చూడు.
ఏమిటి నాకా ఇది?
లేపా ఈడ క్యాప్ పెట్టినా నెయ్యి అంటే
ఏ ఆడో అగో వాని దగ్గర ఉంది, అగో అగో డాడీ దగ్గర ఉంది. వేసుకో బెరీనా బాగా, నీళ్ళు కాగే లోపల.
అది వేస్తుంది డాడీ చేతిలో ఉంది కదా.
ఇట్లా పెట్టుకుంటే ఆయిల్ మొత్తం అంతా అవుతుంది.
ఉమ్,
చేతికి ఇట్లా పెట్టుకున్నాం అనుకో, చేతికంతా ఆయింట్మెంట్ ఉండిపోతుంది. ఇట్లా పెట్టుకోవాలా, ఇట్లా వేసుకుంటే అప్పుడు క్లీన్గా అవుతుంది.
ఇది మాత్రలు.
గుర్తుపెట్టుకో. చేతిలో వేసుకోకూడదు, ఇట్లా
ఉమ్, ఉమ్.
ఎలా?
వేసుకునేదంతా ఇట్లా అనుకోవాలా. ఇప్పుడు మనం ఫేర్ వేసుకున్న చూడు, ఇట ఇట్లా
అవునులే.
రెండు వందల ఇరవై రూపాయలు.
రుద్దుకునేదంతా అట్లా చేసుకోవాలి.
రెండు వందల ఇరవై రూపాయలు.
ఏది గుళ్ళలు?
ఇది రెండు వందల ఇరవై రూపాయలు ఫేస్ వాష్.
లే.
ఇది అరవై రూపాయలు.
మాత్రలు పొద్దున సాయంత్రమా?
ఉమ్,
వేసుకో బాగా మింగు, పూసుకో.
ఉమ్, సరే. రెండు రోజుల్లో ఇది ఇచ్చింది.
ఏం చెప్పే గుళ్ళలు చూసి?
అది ఏం లేదులే, కొంచెం ఇదైపోతుంది.
చూపిరా.
ఏమా?
చూడండి ఫ్రెండ్స్, పాపం మా రావేంద్రకేమో గుళ్ళల్లాగా లేస్తున్నా ఈరోజు, అందుకే ఇంకా
డాడీకి కూడా లేచింది ముందు.
నాకేం కాదు.
డాడీకి అడలేసింది.
నేను చెప్తే కదా చిన్నప్పుడు ఉంది అని.
చిన్నప్పుడు డాడీకి చిన్నప్పుడు ఎక్కువ ఉండే. ఇంకా రావేంద్రకి అయితే గుళ్ళలు అయినాయి కదా, అందుకే హాస్పిటల్కి అయితే పోయి వచ్చినారు. ఇంకా ఇవన్నీ ఇచ్చినారులేండి. రెండు వందల ఇరవై రూపాయలు ఉంటుంది, ఇది అరవై రూపాయలు. ఇంకా ఈ మాత్రలు పొద్దున సాయంత్రం ఒకటి వేసుకోవాలి, తగ్గిపోతుందిలే. రోజు వాడు మిస్ చేయొద్దు. ఆ పక్క లేసింది గుళ్ళులు, వాడు చూపిస్తలేదు, ఈ పక్క లేవు, ఆ పక్క మాత్రమే ఉండే. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
నేను దీంట్లోనే పెట్టుకున్నాను.
బాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే.